Hi, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొండా సురేఖ గారు మనకు తెలుసు, నాగార్జున గారి పైన ఒక సంచలన కామెంట్స్ ఆ మధ్య చేయడం, అది చర్చనీయాంశంగా మారిపోవడం, ఇప్పుడు కోర్టులో కేసు కూడా అది నడుస్తుంది. అయితే ఇది జరుగుతున్న వేళ ఇప్పుడు మరొకసారి నాగార్జున గారి పైన ట్వీట్ చేయడం జరిగింది. అది కూడా అర్ధరాత్రి 12 గంటలకు చేయడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకు ఈ విధంగా ట్వీట్ చేశారు, సందర్భం ఏంటి, ఆ టైమింగ్ ఏంటి అని చెప్పేసి చర్చించుకుంటున్నారు. మరి ఆ కామెంట్స్ ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
కొండా సురేఖ విచిత్రంగా అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్లో నాగార్జునకి ఒక రకంగా ఆమె డైరెక్ట్గా సారీ అని ఏం చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్గా నేను నాగార్జున ఫ్యామిలీ మీద చేసిన కామెంట్లు ఇంటెన్షన్గా ఏమి ఆయన్ని బాధ పెట్టాలని ఇంటెన్షన్ నాకు లేదు, సో నేను ఇంటెన్షన్గా ఏమీ కామెంట్ చేయలేదు, కానీ అన్ఇంటెన్షనల్గా ఆయన బాధపడి ఉంటే I regret అనేది. రిగ్రెట్ అంటే నేను చింతిస్తూ ఉన్నాను, వాటిని వెనక్కి తీసుకుంటాను అని. అంటే నేను ఆ వ్యాఖ్యలు చేయడం తప్పు అని ఆమె ఒప్పుకోవట్లేదు, ఆయన్ని బాధ పెట్టాలనే ఉద్దేశంతో చేయలేదు నేను అని చెప్తుంది. మరి ఏ ఉద్దేశంతో చేసిందో చెప్పలేదు దాంట్లో. ఒకవేళ నేను ఆయన బాధపడి ఉంటే నేను చింతిస్తున్నాను, నేను వెనక్కి తీసుకుంటున్నాను అనేది చెప్పింది. అంటే డైరెక్ట్గా ఆయనకి సారీ చెప్పడం కానీ చేయలేదు. మరి దీంతో నాగార్జున సాటిస్ఫై అవుతాడా లేదా అనేది చూడాలి. దీని నేపథ్యం చెప్పుకోవాలంటే మనకి అక్టోబర్ 2024లో ఈమె తర్వాత రఘునందన్ రావు బీజేపీ లీడరు, వీళ్ళిద్దరూ పాల్గొన్న సభలో అక్కడ ఏమైందంటే ఒక చేనేత కార్మికులకు సంబంధించిన సభ. అప్పుడు ఆ చేనేత దీంతో ఒక మాల ఉంది, ఆ మాలని ఈమె మెల్లో వేశాడు ఆయన. సో దాంతో బీఆర్ఎస్ వాళ్ళంతా వీళ్ళిద్దరి దీని గురించి విపరీతంగా బ్యాడ్ కామెంట్స్ పెట్టి ట్రోల్స్ చేశారు. ట్రోల్స్ చేసినప్పుడు రఘునందన్ రావు కూడా నేను నాకు అక్క లాంటిది ఆమె, ఆమె గురించి ఇలాగా మా ఇద్దరి గురించి ఇలాగా చేస్తున్నారని ఆయన కూడా మాట్లాడాడు. ఈమె చాలా కోపంగా ఒక మహిళ గురించి ఇలాగా చేస్తారా, అది చేనేత కార్మికుల వ్యవహారం కదా అని ఆమె కూడా మాట్లాడింది. అక్కడ బీజేపీకి ఆమె బీఆర్ఎస్కి ఆమెకి మధ్య ఒక పర్సనల్ స్థాయిలో క్లాష్ అనేది మొదలైంది. తర్వాత హరీష్ రావు కూడా క్షమాపణ చెప్పాడు, మా వాళ్ళు ఇలా చేసి ఉండాల్సింది కాదు, చేయకూడదు, మహిళలకు మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి, ఇవన్నీ మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఏమైందంటే కొండా సురేఖకి బీఆర్ఎస్ మధ్య గొడవలు రావడం, ఆ దీంట్లో ఆమె టార్గెట్ నాగార్జున కాదు, నిజానికి ఆమె టార్గెట్ కేటీఆర్. కేటీఆర్ ని నిజానికి ఆమె ముందు మాట్లాడలేదు, ఒక రకంగా రేవంత్ రెడ్డి ముందుగా ఈ విషయం లేవనెత్తింది రేవంత్ రెడ్డి. అంటే ఫోన్ ట్యాపింగ్ అనే విషయాన్ని వీళ్ళు కేటీఆర్ సినిమా హీరోయిన్లు కొంతమందిని బ్లాక్మెయిల్ చేసి తన దగ్గరికి సెక్సువల్ ఫేవర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాడు అనేది ఒక యాంగిల్ అయితే, సమంత నాగచైతన్య విడిపోవడానికి కూడా కేటీఆర్ కారణం అనేది కూడా రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్లో అనేక మంది ముందుగానే మాట్లాడారు. అయితే దాన్ని వాళ్ళు కరెక్ట్గా ఎలాగా ఏమి చేశాడు కేటీఆర్, కేటీఆర్ ఏమి చేయడం వల్ల ఆమె విడిపోయింది, ఈ విషయాల్ని డీటెయిల్గా ఎవరు చెప్పలేదు. అది ఫస్ట్ టైం కొండా సురేఖ చెప్పింది. కొండా సురేఖ ఏం చెప్పిందంటే, ఈయన నాగార్జున ఏదైతే ఉందో ఆయన అది ఎక్కడ ఎన్కన్వెన్షన్ కూలగొట్టకుండా ఉండాలంటే కేటీఆర్ సమంతను తన దగ్గరికి పంపించమన్నాడు. నాగార్జున దానికి ఓకే అని సమంతను వెళ్ళమన్నాడు. దానికి సమంత ఒప్పుకోకుండా నన్ను ఇలాగా చేస్తారా అని చెప్పి ఆమె విడాకులు ఇచ్చిందన్న సెన్స్తో ఈమె చేసింది. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి అప్పట్లో సినిమా వాళ్ళు చాలామంది కూడా ఖండించారు. కాంగ్రెస్ వాళ్ళు మౌనం వహించారు, ఎవరు దాని మీద స్పందించలేదు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి కూడా స్పందించలేదు. సో అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయాడు, కాంగ్రెస్ కల్చర్ ఇలా ఉంటుందా? ఒక పక్క రాహుల్ గాంధీ ఏమో నేను ప్రతి స్టేట్లో కూడా 50% పదవులు మహిళలకు ఇస్తాను, మహిళలకు పెద్దపీట వేస్తానని ఆయన అన్ని చోట్ల పర్యటిస్తున్నాడు. మరోవైపు ఏమో ఇక్కడేమో ఒక మహిళను ఇంత ఘోరంగా ట్రీట్ చేయడం, అట్లాగే నాగార్జున ఫ్యామిలీని ఇంత దారుణంగా అవమానించడం, అంటే ఏదో ఆయన నాగార్జునకున్న ఆస్తులతో పోలిస్తే అది పెద్ద విషయం కాదు, అలాంటి దానికి ఈమెని అక్కడికి పొమ్మంటాడా అన్న ఒక ఇది అందరిలో వచ్చి షాక్ అయ్యారు ఇప్పుడు. కానీ ఆమె తగ్గలేదు. దాంతో కేటీఆర్ కూడా ఆమె మీద కేసేసాడు, లీగల్ నోటీసులు పంపించాడు, నాగార్జున కేసేసాడు. నాగార్జున ఫ్యామిలీ కూడా ఫస్ట్ టైం అమల కూడా ఖండించింది, నాగార్జున ఫ్యామిలీ అందరూ ఖండించారు. చాలా కాలం నాగార్జున ఫ్యామిలీ చాలా బాధపడ్డారు అనేది కూడా వార్తలు బయటకు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు వివాదాస్పదమైన ఫ్యామిలీ కాదు నాగార్జున ఫ్యామిలీ. నాగార్జున కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ వివాదాలకి రారు. అది వాళ్ళ పర్సనల్ విషయం. నిజానికి ఒక భార్యాభర్త విడిపోవడం అనేది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళ కంపాటబిలిటీ ఇష్యూస్ ఏమన్నా కావచ్చు. దాన్ని ఇలాగా వీళ్ళు రాజకీయాల కోసం కాంగ్రెస్ ఇంత ఘోరంగా నీచంగా దిగజారి మాట్లాడుతున్నది వ్యతిరేకత వచ్చింది. అప్పుడు ఆ వ్యతిరేకత వచ్చినప్పుడు ఆమె ఇచ్చుంటే మనం ఆమె నిజాయితీని శంకించాల్సిన అవసరం. ఇప్పుడు దాదాపు 1 year తర్వాత కేసులు పెట్టి అన్నీ అయ్యి, అది కూడా రీసెంట్గా రేవంత్ రెడ్డితోనే ఆమె గొడవ పడ్డం, రేవంత్ రెడ్డి మనిషి మీద ఆమె ఆరోప, వాళ్ళ కూతురు రేవంత్ రెడ్డి మీదనే ఆరోపణలు చేయడం, దాంతో ఆ సమంతని అరెస్ట్ చేయడం, ఈమె ఓఎస్డి ఎక్స్ ఓఎస్డిని అరెస్ట్ చేయడానికి, అంటే దక్కన్ సిమెంట్స్ని బెదిరించి వాళ్ళ ఓనర్ని బెదిరించి డబ్బులు అడిగారనే ఆరోపణతో అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు కూడా ఒక పక్క వాళ్ళ కూతురు వీళ్ళతో పోలీసులతో గొడవ పడుతుంటే, ఇంకోవైపు సునీత కొండ సురేఖ అతన్ని తీసుకొని కారులో బయటకు వెళ్ళిపోవడం అనేది వీడియోలు బయటకు వచ్చింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నాడని చెప్తున్నారు. అదే ఏదో అంటారు కదా, మొక్కై వంగనిది మానై వంగనని, బిగినింగ్లోనే ఈమెని కట్ చేసి ఉంటే నాగార్జున అన్నప్పుడు ఈ స్థాయిలో వచ్చిండేది కదా. రేవంత్ రెడ్డి ఏంటంటే అప్పుడు అది ఉపయోగపడేదే కదా మనకు, కేటీఆర్నే కదా అనింది అన్నట్టుగా ఆయన సైలెంట్ అయిపోయాడు. దాంతో ఈమె ఇంకా రెచ్చిపోయి ఈ బీసీ కార్డు వాడి రేవంత్ రెడ్డిని బెదిరిద్దామని ట్రై చేసింది. రెడ్లు వర్సెస్ బీసీలు అన్న దీన్ని కూడా తీసుకొచ్చారు, కానీ అవేవి పనిచేయలేదు. రేవంత్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ మంత్రులు ఎవరు తన మాట వినట్లేదు, తనకు వ్యతిరేకంగా ఎక్కడంటే అక్కడ మాట్లాడుతున్నారు. ఇదంతా ఆయనకి కోపంగాను బాధగాను ఉంది. సో అలాంటిదప్పుడు ఈమె ఓపెన్గా ధిక్కరించేసరికి ఒకసారికి షాక్ తగిలింది. దాంతో ఆయన అధిష్టానంతో సీరియస్గానే చెప్పాడని చెప్తున్నారు. దాంతో అధిష్టానం కూడా ఆమెకు సీరియస్గా కోటింగ్ ఇచ్చారని చెప్తున్నారు. ఇక్కడ మీనాక్షి నటరాజన్ కూడా ఆమెను పిలిచి మరీ కోటింగ్ ఇచ్చారని, దాంతో ఆమె సారీ చెప్పడమే కాకుండా బహిరంగ కూడా రేవంత్ రెడ్డికి సారీ చెప్పడం, వాళ్ళ ఇంటికి వెళ్ళి పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయన్ని పాసిఫై చేయడం, ఇవన్నీ జరిగాయి. ఇది జరిగినాక ఇప్పుడు ఎందుకు చెప్పింది? ఇవన్నీ జరిగినప్పుడు ఎప్పుడు కూడా ఆమె ఎక్కడ కూడా పశ్చాత్తాపం కూడా ప్రకటించలేదు. నేను సినిమా రంగంలో ఉన్న మాట్లాడుకునే విషయాల్ని నేను చెప్పాను అన్నట్టుగా కవర్ చేసుకోవడానికి ఆమె ట్రై చేసింది తప్ప, తను ఒక మహిళగా ఉండి సాటి మహిళల్ని ఇలాగ మాట్లాడచ్చా అన్న యాంగిల్ కూడా ఆమె సీరియస్గా తీసుకోలేదు. అయితే ఇప్పుడు ఎందుకు ఇది చెప్పిందంటే రాహుల్ గాంధీ డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇష్యూలు నేషనల్ వైడ్ మీడియా కూడా కవర్ చేసింది ఇక్కడ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నదే 3 స్టేట్లు, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, ఇది. అందువల్ల నేషనల్ ఇదవుతుంది. అట్లాగే అల్లు అర్జున్ విషయంలో కూడా రేవంత్ రెడ్డికి బ్యాడ్ నేమ్ వచ్చింది నేషనల్ లెవెల్. ఎందుకంటే అల్లు అర్జున్ ఇప్పుడు నేషనల్ స్టార్ అయ్యాడు కాబట్టి ఆ ఇష్యూని కూడా నేషనల్ మీడియా సీరియస్గానే ఇచ్చేసింది. రెండోది, ఆ విషయంలో అన్యాయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అల్లు అర్జున్ టార్గెట్ చేసిందని ఒక నెరేటివ్ అయితే ఓపెన్గానే డిస్కషన్లోకి వెళ్ళింది. సో ఈ మొత్తం కాంటెక్స్ట్లో ఇప్పుడు రాహుల్ గాంధీ ఈమెకి చెప్పడం వల్లనే ఈమె సారీ చెప్పింది. ఎందుకంటే ఈ మధ్య నాగార్జున రేవంత్ రెడ్డి కూడా కలిసిపోయారు, ఒకటైపోయారు, మనం చూసాం. సో దాంతో రేవంత్ రెడ్డి అహం కూడా చల్లారింది. ఈ సినిమా వాళ్ళ పట్ల ఉన్న ఈగోని వీళ్ళు సాటిస్ఫై చేయగలిగారు. సో ఇప్పుడు ఈమె జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయిన రోజు ఇప్పుడు ఎందుకు చెప్పిందంటే, ఒకటి రాహుల్ గాంధీ చెప్పడం వల్లనే చెప్పింది. ఆయన డ్యామేజ్ కంట్రోల్ లేట్ అయినా పర్లేదు, ఇప్పుడు ఓన్లీ నాగార్జున వరకు మాత్రం సారీ చెప్పమని చెప్పినట్టుంది. దాన్ని ఆమె డైరెక్ట్గా సారీ కాకుండా నేను ఉద్దేశించని అన్ఇంటెన్షనల్ మీనింగ్ వచ్చి వాళ్ళు ఏమన్నా బాధపడి ఉంటే నేను రిగ్రెట్ అవుతున్నా అని, అంటే నా ఇంటెన్షన్ అది కాదు అన్నట్టుగా ఏదో గుడ్డిలో మెల్లలాగా ఒక ట్వీట్ చేసింది. మరి దీని రియాక్షన్స్ ఏమొస్తాయని చూడాలి. నాగార్జున కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎలా రియాక్ట్ అవుతారనేది ఈరోజు రేపట్లో మనకు అర్థమవుతుంది.
Okay, thank you so much.